Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ ఆసరా పెన్షన్లు అంటే 6,000 రూపాయలు, అంటే వికలాంగులకు 6,000 రూపాయలు. ఇక అలాగే మిగిలిన వాళ్ళకి అంటే మిగిలిన ఆసరా లబ్ధిదారులకు 4,500 రూపాయలు అయితే జూలై 1 నుండి పంపిణీ అయితే చేయనున్నారు. అలాగే మహిళలకి సంబంధించి ప్రతి నెల 2,500 రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయనున్నారు. అలాగే ఫ్రెండ్స్, మరొక పథకం ఏంటంటే సో రైతులకి రైతు బంధు, అలాగే రైతు రుణమాఫీ కూడా త్వరలోనే చేయనున్నారు. ఈ రైతు రుణమాఫీ అయితే 2 లక్షల వరకు రుణమాఫీ అయితే చేయనుంది తెలంగాణ ప్రభుత్వము. ఇక కుటుంబంలో కేవలం ఒక్కరికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ చేయూత ఆసరా పెన్షన్లకి ఇంకా ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదో సో వాళ్ళు త్వరగా ప్రజా పరిపాలన ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీనివల్ల వాళ్ళకి జూలై 1 నుండి ఈ లబ్ధి అయితే వాళ్ళు పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ గవర్నమెంట్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.